ఈరోజు tab based C B S E examinations assessment అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. మనం గతంలో ట్యాబ్స్ ఎయిత్ క్లాస్ పిల్లల అందరికీ ఇచ్చాము. ఆ పిల్లలు ఇప్పుడు టెన్త్ క్లాస్కి వచ్చారు. ట్యాబ్స్ అనేవి అందరి దగ్గర ఉన్నాయి, పిల్లలు వాడుతున్నారు. కాకపోతే మన ఆ, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అందరికీ తెలుసు, ఇది ఇష్యూస్ అనేవి ఎక్కువ ఉన్నాయి, సిగ్నల్ ఇష్యూస్ అనేవి. అయినప్పటికీ సిగ్నల్ ఇష్యూస్ను కూడా అధిగమించి స్టేట్లో ఈరోజు హైయెస్ట్ అటెండెన్స్ మనది రికార్డ్ అవడం చాలా గర్వకారణంగా ఉంది. తొంభై ఐదు శాతం ఆ, పైబడి పిల్లలు ఈరోజు ఈ ట్యాబ్ను ఉపయోగించి అసెస్మెంట్ ఎగ్జామినేషన్ అనేది రాశారు. పిల్లల్ని కూడా ఫీడ్బ్యాక్ అడగడం జరిగింది. ఈ ట్యాబ్ విధానంలో ఎగ్జామినేషన్స్ రాయడం వారికి సరికొత్త అనుభూతి మరియు వాళ్ళు కూడా ఇది బాగుంది అని చెప్పి ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చారు. కాబట్టి ఓవరాల్గా ఈ ట్యాబ్ బేస్డ్ అసెస్మెంట్ ఎగ్జామినేషన్స్ యొక్క ఫలితాలు బట్టి, అంటే పిల్లల తాలూకా ఫీడ్బ్యాక్, అలాగే దీని తాలూకా ఉపయోగాలు మరియు ఆ, దీన్ని బట్టి కూడా విశ్లేషణ చేసి భవిష్యత్తులో ఏ విధంగా నిర్వహించాలి, అంటే ఆన్లైన్లో నిర్వహించాలా, ఆఫ్లైన్లో నిర్వహించాలన్నటువంటిది ఒక ఆ, నిర్ణయం తీసుకోవడానికి ఈరోజు మనం ఈ base line tab based C B S E assessment examinations అనేది ఉపయోగపడుతుంది.
Thank you.